అందరికీ నమస్కారం. హిండెన్బర్గ్ రిపోర్టు గురించి మనకి తెలిసిందే కదా. ఏ విధంగా మన దేశంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలను క్రిందకి దిగజార్చాలి అని ప్రయత్నించిందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడున్నటువంటి విదేశీ ఎంగిలి మెతుకులకు అలవాటు పడినటువంటి వాళ్ళు మాత్రం ఈ బిలిబిత్రి హిండెన్బర్గ్ రిపోర్ట్ని తీసుకొచ్చి మన దేశపు ముఖ్యంగా అదానీ పేరు మీద ఏదైతే ఒక ప్రోపగండా నడుస్తుందో అతని మీద, అతని వ్యాపార సంస్థల మీద దాడులు చేయడం ఆరంభించారు. ఇది ఒక రకమైనటువంటి దేశం మీద జరిగేటటువంటి దాడినే. అదాని పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ వచ్చే నష్టం ఏంటి అని కొంతమంది మేధావులు ప్రశ్నించవచ్చుగాక. ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోండి, అదాని అంటే ఒక వ్యక్తి కాదు, కొన్ని లక్షల మందికి ఉద్యోగాల సృష్టికర్త. అతను ఒక్కడిని పతనం చేస్తే భారతదేశం ఆర్థికంగానూ ప్రగతిని కోల్పోతుంది, ఎంతోమంది ఉద్యోగులు కూడా రోడ్డున పడతారు. ఇవన్నీ ఎవరికి అర్థం కావు. ఎంతసేపు ధనవంతుడిని విలన్ని చేయాలా, పేదోడిని బాధితుడిని చేయాలా, వారిద్దరి మధ్య ఒక రకమైనటువంటి ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేయాలా. అంతేగాని తప్పు చేసిన వాడు ఏ వర్గంలో ఉన్నా నిందితుడే, దోషే అనే కోణంలో మాత్రం విశ్లేషణ చేయరు. తాజాగా హిండెన్బర్గ్ రిపోర్టు వెనుక ఉన్నటువంటి దుష్ట శక్తుల యొక్క హస్తం బయటపడింది. అప్పుడు వీడియోల మీద వీడియోలు చేసినటువంటి మోకంతా ఇప్పుడు ఎలా మాట్లాడతారు, ఎలా రియాక్ట్ అవుతారు అనేది మనం చూడాలి. పెద్దగా చూడక్కర్లేదు, ఎందుకంటే తెలివిగా ఇగ్నోర్ చేస్తారు. వీళ్ళందరూ కూడా సెలెక్టివ్ ప్రోగ్రెసివ్ థింకర్స్ అనమాట. వీళ్ళ అప్రోచ్ ఎప్పుడు కూడా దేశానికి వ్యతిరేకంగాను ధర్మానికి ప్రతికూలంగానే ఉంటుంది. తాజా వ్యాసాన్ని అయితే మనకు అందించారు చాడా శాస్త్రి గారు. వారు చెప్పినటువంటి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. హిండెన్బర్గ్ రిపోర్టు ద్వారా అదానీ షేర్ల షార్ట్ సేల్ వివాదం వెనుక భారీ కుట్రలు బయటపడుతూ ఉన్నాయి. సుప్రీంకోర్టు తీర్పు అదానీ గ్రూప్కి అనుకూలంగా వచ్చిన తరువాత మన సెబీ హిండెన్బర్గ్ సంస్థకు 40 పేజీల షోకాజ్ నోటీసు జారీ చేసింది. ఈ నోటీసులో హిండెన్బర్గ్ రిపోర్టు, దాని వెనుక ఉన్నటువంటి సంస్థలు, వ్యక్తుల పేర్లను ఉటంకిస్తూ సెబీ హిండెన్బర్గ్ నుంచి వివరణ కోరింది. హిండెన్బర్గ్కు సెబీ నోటీసులు ఇవ్వడంతో కొన్ని వాస్తవాలు బయటపడ్డాయి. హిండెన్బర్గ్ ఒక పరిశోధనా సంస్థ. అదానీ గ్రూప్పై నివేదికను సిద్ధం చేయడానికి అమెరికన్ వ్యాపారవేత్త మార్క్ కింగ్డన్ ఈ సంస్థను నియమించారు. అదానీ షేర్లలో వ్యాపారం చేయడానికి ఆఫ్షోర్ ఫండ్, ఆఫ్షోర్ ఖాతాలను ఏర్పాటు చేయడానికి కింగ్డన్ కోటాక్ యొక్క ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్ ఆర్మ్ దీన్ని సంప్రదించింది. అలా కోటాక్ ఇండియా ఆపర్చునిటీ ఫండ్ అనేది ఉనికిలోకి రావడం జరిగింది. హిండెన్బర్గ్ నివేదిక తయారీకి ముందు మారిషస్ మార్గం ద్వారా అదానీ షేర్లలో ఈ KIOF ఏదైతే కోటక్ ఇండియా ఆపర్చునిటీ ఫండ్ అని చెప్పుకున్నామో ఇది పెద్ద షార్ట్ పొజిషన్లని తీసుకుంది. ఈ పెట్టుబడి కోసం నిధులు దాదాపుగా $40 మిలియన్ కింగ్డన్ మాస్టర్ ఫండ్ అందించింది. ఈ ఫండ్లో ఇతర కుటుంబ సభ్యులతో సహా కింగ్డన్ కుటుంబంలో అత్యంత ప్రముఖురాలు చైనీయురాలు అయినటువంటి అతని భార్య అన్లా చెంగ్కి గణనీయమైనటువంటి వాటా ఉంది. ఇప్పుడు చెప్పినటువంటి వివరాలన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పటికీ దీని వెనుక ఉన్నటువంటి కీలక హస్తం గురించి ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఈ అన్లా చెంగ్ ఒక చైనీస్ అమెరికన్, యుఎస్లో చైనీస్ ప్రయోజనాల కోసం అతి ప్రభావవంతమైనటువంటి లాబీయిస్ట్. ఆమె ఎస్యుపి సుప్ చైనా అనే అనుకూల చైనా మీడియా కార్పొరేటర్కి సీఈఓగా ఉన్నారంట. ఈ సుప్ చైనా మీడియా సంస్థ చైనాకు అనుకూలంగా వార్తలను తారుమారు చేస్తోందని ఒక విజిల్ బ్లోయర్ యుఎస్ సెనేట్లో ఒక ప్రమాణపత్రం ద్వారా ఆరోపించిన తర్వాత ఈ సుప్ చైనానో సబ్ చైనానో, మొత్తానికి ఈ సబ్ చైనా అనుకుందాం, ఈ సబ్ చైనా సంస్థ చైనా ప్రాజెక్ట్ అనే సంస్థగా రూపాంతరం చెందింది. The China project సంస్థ చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీతో గల సంబంధాలతో సహా దాని ఇతర విధ్వంసక కార్యకలాపాలపై దర్యాప్తు జరపాలని కొంతమంది యుఎస్ సెనేటర్లు కోరిన తరువాత ఈ సంస్థ మూసివేయడము జరిగింది. అసలు అదానీ గ్రూప్ని టార్గెట్ చేయడానికి ఈ చైనా సంస్థ ఎంచుకోవడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఉంది. ప్రపంచంలో బొగ్గు లేదా పోర్టులు వ్యాపారం చేయడానికి అని చెప్పేసి ఆ చేజిక్కించుకోవడానికి చైనా ఎంత ప్రయత్నిస్తూ ఉన్నా అదానీ గ్రూప్ అంటే మన భారతదేశానికి సంబంధించిన ఒక వ్యాపారవేత్తగా చూడాలి. ఇక్కడ అదానీ అంటే మళ్ళీ ఈ రాహుల్ గాంధీ లేకపోతే ఇతరత్ర ఈ సోకాల్డ్ సోదీ మీడియా చేసేటటువంటి కవరేజుల్లో భాగంగా ఆ కళ్ళతో చూస్తే అర్థం కాదు. సో అదానీ గ్రూప్ అంటే మన భారతదేశానికి సంబంధించిన కంపెనీ. అక్కడకు వెళ్ళి అంటే ఈ చైనా ఎక్కడెక్కడ చేజిక్కించుకోవాలని ట్రై చేస్తుందో అక్కడ చైనాకు గట్టి పోటీదారుగా తలబడుతూ కొన్ని గెలుచుకుంటూ చైనా వ్యాపార విస్తరణకు అడ్డు తగులుతోంది. అందుకే చైనా విదేశంలో హిండెన్బర్గ్ సంస్థ ద్వారా, బహుశా దేశంలో కాంగ్రెస్ మరియు దాని అనుకూల సంస్థల ద్వారా అదానీ గ్రూప్ని టార్గెట్ చేయడం ప్రారంభించింది అని మనం అనుమానించవచ్చు బలంగా. ప్రముఖ supreme court lawyer Mahesh Jethmalani Congress పార్టీపై తీవ్ర ఆరోపణలు చేస్తూ అదానీ గ్రూప్పై కాంగ్రెస్ దాడి నిజంగా క్రోనీ క్యాపిటలిజంపై దాడి కాదు, శ్రీలంకలోని జాఫ్నా సమీపంలో బొగ్గు ప్రాజెక్టుల కోసం చైనా బిడ్లకు వ్యతిరేకంగా అదానీ గ్రూప్ మెరిట్తో కాంట్రాక్టులను గెలుచుకోవడం ద్వారా చైనా ప్రపంచ వ్యాపార వ్యాప్తిని విజయవంతంగా అడ్డుకున్న భారతీయ బహుళజాతి సంస్థను అణగదొక్కే ప్రచారం ఇది. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అదానీ మన భారతదేశంలో వివిధ రంగాల్లో బిడ్లను దక్కించుకుంటా ఉన్నారు, దీని వెనుక మోదీ ఉన్నారని చేసి ఈ కుహనా మేధావుల యొక్క ఏడుపు లేదా ఆరోపణల వెనుక అసత్యమైనవి, అలాగే ఏమాత్రం అర్థం లేనివి అని మనం కొట్టిపారేయచ్చు. ఇక్కడ విదేశాల్లో కూడా అదానీ గ్రూప్ చాలా సందర్భాల్లో మెరిట్తో బిడ్లను సంపాదించుకోవడానికి మనం కనిపెడితే వాళ్ళు వ్యాపారాత్మకంగా చాలా చక్కగా ముందుకు పోతున్నారు అని.
అంతేగాని అక్కడ కూడా మోదీ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా విదేశాల్లో ఉన్నటువంటి కంపెనీలకు కూడా? చాలా సింపుల్ లాజిక్. సరే, అవన్నీ పక్కన పెడితే అదానీ సొంత బొగ్గు ప్రాజెక్టుకు ఉన్నటువంటి రైలు లైను నిర్మాణ ప్రణాళికను తగ్గించటం వల్ల దానికి సమీపంలోనే గల ఆస్ట్రేలియాలోని చైనా స్టోన్ ప్రాజెక్ట్ గలీలీ బేసిన్కు అది ఉపయోగపడలేదు. దానివల్ల చైనా కంపెనీకి ఆ బొగ్గు ప్రాజెక్టు లాభదాయకంగా కాకుండా పోయింది. అంతేకాదు, ఇజ్రాయెల్ దేశం హైఫాలో ఓడరేవు కొనుగోలు కోసం అదానీ గ్రూప్ చైనాను మించి బిడ్స్ దాఖలు చేసి ఆ ప్రాజెక్టును చేజిక్కించుకుంది. మొత్తానికి రాహుల్ గాంధీ యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ చైనా వ్యూహాత్మక ప్రయోజనాలను రక్షించడం కోసం మన దేశ సంస్థ అయినటువంటి అదానీ గ్రూప్పై విష ప్రచారం ప్రారంభించారు అనే అనుమానాలు ఇప్పుడు మరింత బలోపేతం అవుతున్నాయి. చైనా వ్యూహాత్మక ప్రయోజనాలను ప్రోత్సహించడానికే ప్రపంచ వ్యాపారంలో పోటీదారులుగా ఎదుగుతున్న భారతీయ కార్పొరేట్లను విధ్వంసం చేయడం కోసం రాహుల్ గాంధీ గురువు అయినటువంటి జైరాం రమేష్ కాంట్రాక్ట్ ఏజెంటుగా పనిచేస్తున్నాడు అని ప్రముఖ సుప్రీంకోర్టు లాయర్ మహేష్ జేత్మలాని ఆరోపించారు. అంతేకాదు, నేను చెప్పింది తప్పు అనుకున్నట్లయితే పబ్లిక్ డొమైన్లో జైరాం రమేష్ని కాంగ్రెస్ చైనా పీపుల్స్ పార్టీతో చేసుకున్న ఆ ఒప్పందం బయట పెట్టాలి అని మహేష్ జెత్మలాని సవాల్ కూడా చేశారు. అందువల్ల మహేష్ జెత్మలాని కోరుకుంటుంది ఏంటంటే, ప్రధానంగా కొన్ని అంశాలు ఉన్నాయి, వాటిని పరిశోధించాల్సిన అవసరం ఉంది అని. కేఎంఐఎల్కి అమెరికాకు చెందినటువంటి కింగ్డన్లను ఎవరు పరిచయం చేశారు? కింగ్డన్లకు సంబంధించి కేఎంఐఎల్ ఎలాంటి ముందస్తు సమాచార పరీక్షలు అంటే డ్యూ డెలిజెన్స్ నిర్వహించింది? ఇది షార్ట్ సెల్లో ప్రిన్సిపల్గా పాల్గొందా? హిండెన్బర్గ్కు అదానీ నివేదికను తయారు చేయడంలో షార్ట్ సేల్ తర్వాత దాని ప్రచురణకు సహకరించిన భారతీయ వ్యక్తులు లేదా సంస్థలు అంటే రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, ఆర్థిక మధ్యవర్తిత్వాలందరికీ కూడా షార్ట్ సెల్లింగ్ ఉద్దేశాల గురించి ముందే తెలుసా? వారు దాని నుంచి ఆర్థికంగా ప్రయోజనం పొందారా? కేఎంఐఎల్కు అలాగే ఇప్పుడు చెప్పినటువంటి హిండెన్బర్గ్కు సంబంధించిన భారతీయులకు ఈ హిండెన్బర్గ్ వెనుక ఉన్నటువంటి చైనీస్ సంబంధం గురించి తెలుసా? దీనిపై సెబీ ఇంకా తీవ్ర విచారణ జరపాలి అని చెప్పేసి జెత్మలాని కోరారు. ఇక ఫైనల్గా ఎనలిస్ట్ ఒపీనియన్ ఏంటి అంటే, గతంలో ఎలాగే రాఫెల్ మీద నానా రచ్చ చేశారు. మన దేశానికి అత్యాధునిక రాఫెల్ యుద్ధ విమానాలు వస్తే ఎవరికి ఇబ్బంది? ఇంకెవరు? చైనా దేశానికి ఇబ్బంది. బహుశా అందుకే కాబోలు మన దేశ రక్షణ అవసరాలు కన్నా చైనా దేశ అవసరాలు ముఖ్యం అనుకున్నాడేమో రాహుల్ గాంధీ. రాఫెల్ డీల్ ఎలాగైనా ఆపాలి అని ఎన్ని విధాలుగా ప్రయత్నించారో అన్ని విధాలుగా ప్రయత్నించారు. విదేశాల్లో పేరు లేని వెబ్సైట్స్లో కథనాలు రాయించారు. కాంగ్రెస్ అలాగే సిమిలర్ పార్టీస్కి సంబంధించిన వాళ్ళు సోషల్ మీడియాలో అబద్ధపు వార్తలు వ్రాశారు. రాఫెల్ డీల్ రద్దు చేయమని సుప్రీంకోర్టుకి పలుమార్లు వెళ్లారు. సుప్రీంకోర్టు రాఫెల్ డీల్లో అనుమానించడానికి ఏమీ లేదు అని తీర్పు చెప్పిన తర్వాత రాహుల్ నిస్సిగ్గుగా అబద్ధం ఆడాడు అనే విషయం బయటపడింది. ఆ తర్వాత ఆ తీర్పు వచ్చినటువంటి 2 రోజుల్లోనే ఒక మీటింగ్లో మాట్లాడుతూ రాఫెల్లో మా మాటే సుప్రీంకోర్టు బలపరిచింది అని మళ్ళీ అబద్ధం చెప్పారు రాహుల్ గాంధీ. సుప్రీంకోర్టు చీవాట్లు మళ్ళీ పెట్టింది, మీరు చెప్పిన దానికి విరుద్ధంగా కదా మేం చెప్పింది అని సుప్రీంకోర్టుకు రాహుల్ గాంధీ ఆ తర్వాత బేషరతుగా క్షమాపణలు కూడా చెప్పాడు. ఇవన్నీ కూడా మనం మర్చిపోవటం వల్ల రాహుల్ గాంధీ ఒక అబద్ధాల కోరు అని మనం ఇగ్నోర్ చేస్తూ ఉన్నాం ఆ విషయాన్ని.
ఇది చాలా ప్రమాదకరమైనది. రాహుల్ గాంధీ రీసెంట్గా అగ్నివీర్ విషయంలో కూడా ఇలాగే పచ్చి అబద్ధాలు చెప్పడం జరిగింది. అమరుడైనటువంటి జవానుకు ఎక్స్గ్రేషియా అందించలేదని చెప్పేసి కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం జరిగింది. ఇండియన్ ఆర్మీ ఏకంగా రంగంలోకి దిగి ఆ యొక్క అబద్ధాన్ని ఛేదించి నిజాన్ని బయట ప్రపంచానికి తెలియజేసింది. సెబీ విచారణలో రుజువులు దొరికి కనుక కేసులు పెడితే కొత్త క్రిమినల్ చట్టాల ప్రకారం దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ఇటువంటి కుట్రలను ఆర్థిక ఉగ్రవాదం క్రింద పరిగణిస్తారు. వారిపై కఠిన చర్యలు అనేవి ఉంటాయి. ఓవరాల్గా ఈ విశ్లేషణపై మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో పంచుకోండి. అలాగే 10 మందికి ఈ వీడియోని షేర్ చేసే బాధ్యతను కూడా నిర్వర్తించండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.